ప్రదర్శన సిస్టర్స్ ఇన్ లార్డ్ రవ్వనందు ప్రియమైన సహోదరి సోదరరా టుడేస్ వేస్ ఫర్ ఆవర్ మెడిటేషన్ ఈస్ టెన్ ఫ్రమ్ ద బుక్ ఆఫ్ సామ్స్ వన్ ఫార్టీ ఫైవ్ ద ఫస్ట్ వైట్ శ్రీరాజమాల ధ్యానం కొరకు నూట నలభై ఐదో కీర్తన మొదటి వచ్చనం నుండి తీసుకొని బడింది ఐ వెల్ ఎక్స్టోల్ ది మై గడ్ ఓ కింగ్ అండ్ ఐ విల్ బ్లెస్ థైన్ నేమ్ ఫర్ ఎవర్ అండ్ ఎవ రాజావైన నా దేవ నిన్ను ఘనపరచదను నీ నామమును నిత్యము సహమతించుదను గాడ్ ఈస్ ద ఓన్లీ పర్సన్ హోస్ వర్ది ఆఫ్ వర్షిప్ దేవుడు ఒక్కడే ఆరాధనలకు యోగ్యుడైన వాడు గాడ్ ఈస్ ఈస్ రైట్లీ అవర్ వర్షిప్ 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 దేవుడు మన ఆరాధనకి ఆయన బ్రదర్ వాట్ వాట్ క్వశ్చన్ దట్ రెగ్యులర్ ఇదేం నేను క్రమం తప్పకుండా ఆరాధిస్తాను బట్ ద ట్రూ రీజన్ ఫర్ అయితే ఆరాధన చేయడానికి అసలు నిజమైన కారణం ఏమిటి ఐ వాంట్ గివ్ యూ సమ్ ఫౌండేషనల్ రీజన్స్ మరి దేవుని ఆరాధించడానికి కొన్ని మౌలికమైనటువంటి కారణాలు నేను చెప్తాను నుండి మనం నేర్చుకునేటువంటిది బైబిల్ పరమైనటువంటి ఆరాధనలో వన్సింగ్ అక్కడ ఆనందించటం ఉంటుంది రెవరెన్స్ అండ్ ఆల్వేస్ ఆల్వేస్ ఫాలోడ్ వెళ్ళప్పుడు కూడా ఆ భక్తి గౌరవం అనేది ఉంటుంది ఆల్సో దేర్ విల్ బి రెస్పాన్స్ అంతేగా ఉండ బాధ్యత కూడా ఉంటుంది ఎప్పుడు వెన్ వి గో త్రూ సామ్ 96 మరి అది 96వ కీర్తనకు వస్తే ట్రూ వర్షిప్ ఇస్ నిజమైన ఆరాధన అనగా వెన్ వి ఎగ్జాల్ట్ హిస్ నేమ్ ఆయన నామమును గణపరిచినప్పుడు వెన్ వి ఎక్స్టెండ్ హిస్ కింగ్డమ్ ఆయన రాజ్యాన్ని విస్తరింప చేసి వెన్ వి ఎక్స్‌ప్రెస్ హిస్ గ్రేట్నెస్ ఆయన గొప్పతనాన్ని వ్యక్తపరిచినప్పుడు వెన్ వి ఎక్స్‌పెక్ట్ హిస్ కమింగ్ ఆయన రాకడని మనం ఆపేక్షించినప్పుడు ఫ్రమ్ డిఫరెంట్ Psalms, we can understand. డిఫరెంట్ ఫ్యాసెట్స్ ఆఫ్ వర్షిప్ వేరు వేరు కీర్తనల నుండి ఆరాధనకు సంబంధించిన వేరు వేరు అంశాలు విషయాలను మనం చూడొచ్చు సో దిస్ మార్నింగ్ వి ఆర్ గోయింగ్ టు లుక్ ఎట్ సామ్ వన్ ఫార్టీ ఫైవ్ ఈ ఉదయ కాలం నూట నలభై ఐదో కీర్తనలో నుండి మనం చూద్దాం హియర్ వి ఫైండ్ ఎ రీజన్ ఫర్ వర్షిప్ ఇక్కడ ఆరాధన కొరకైన కారణాన్ని చూస్తున్నాం వీ విల్ సీ దట్ వర్షిప్ ఈస్ డిజైన్ టు రాడికల్లీ ఇంపాక్ట్ అవర్ వెరీ లైఫ్ ఆరాధన మన జీవితాల మీద ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక ప్రభావాన్ని చూపేదిగా ఉండాలి దిస్ సామ్ కుడ్ బి కన్సిడర్డ్ ద న్యూ సాంగ్ ఈ కీర్తన ఒక నూతన కీర్తనగా అది చెప్పబడుతుంది క్రౌన్ ఆఫ్ ప్రైజ్ నిజంగా దాబీది యొక్క ఈ కీర్తనలో అది ఒక కిరీటంలో మకుటంలోని ఒక మరి వజ్రం లాంటిది ఆ స్థాయికి ఉన్నటువంటిది సామ్ దట్ నేమ్ అసోసియేటెడ్ విత్ ఇట్ యాజ్ ఇట్స్ టైటిల్ ఏ సామ్ ఆఫ్ ప్రైజ్ ఇది దావీదు పేరుతో కూడా చెప్పబడిన కీర్తనలో ఇది చివరి కీర్తనగా మనం చూస్తాం ఇట్ ఎ సామ్ ఆఫ్ ప్రైజ్ ఆయన స్తుతి కీర్తనలో దావీదు కీర్తన ఇట్ ఇస్ సెట్ అపార్ట్ ఫర్ ఎ స్పెసిఫిక్ పర్పస్ ఆఫ్ ప్రైజ్ ఇది ఒక నిర్దిష్టమైన ఉద్దేశం స్తుతించడానికి ఒక నిర్దిష్టమైన ఉద్దేశంతో చెప్పబడింది ఇట్ ఇస్ మీరు 86వ కీర్తనలో చూస్తే ఇట్ ఇస్ రిటెన్ ఎ ప్రేయర్ ఆఫ్ డేవిడ్ అక్కడ దావీదు ప్రార్థన అని ఉంది సో దట్ ఇస్ ప్రేయర్ ఇస్ ఇంపార్టెంట్ అంటే ప్రార్థన ప్రాముఖ్యమైనది ఇట్ ఇస్ ఏ సామ్ ఆఫ్ ప్రైజ్ ఇక్కడ స్తుతి కీర్తన అని ఉంది I want to tell you seven reasons to worship God. It is a very, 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 very big uh, message. We yeah, two or three messages we can share. Only this ten minutes time I want to share with you seven important reasons why to worship the Lord from this Psalm 145. ఈ నూట నలభై ఐదో కీర్తన ఆధారం చేసుకుని ఎందుకు మనం దేవుని ఆరాధించాలి అనే దానికి ఒక ఏడు ప్రాముఖ్యమైన కారణాలు నేను చెప్తాను వర్షస్ వన్ అండ్ టూ ఒకటి రెండు వచ్చిన బికాస్ ఆఫ్ హిస్ పొజిషన్ చూడండి ఆయన యొక్క ఆ స్థానాన్ని అంతస్తును బట్టి డేవిడ్ యాజ్ గాడ్స్ కింగ్ ఎడోర్స్ ఆల్ మైటీ గాడ్ యాజ్ ద కింగ్ అబౌ ఆల్ కింగ్స్ దావీదు దేవుని యొక్క రాజుగా రాజులందరికన్నా పైన ఆ దేవుణ్ణి ఆయన అందరికన్నా పైగా హెచ్చు ఇట్ ఈ పాసిబుల్ అడ్మైరేషన్ కాబట్టి ఇది గొప్పదైనటువంటి సాధ్యంతో మనం వ్యక్తపరచటర్ మీన్స్

and we will continue doing in eternity stuti aaradhana maatrame ippudunu nichyattamlono manam deeni cheyadaniki adi korabannam so why to worship the lord about enduku manam devuna aaradhinchali because of his position aayana kunnatondi aa sthaanaanni batti secondly in verse 3 rendodiga moodo vachanalanu choodu because of his power aayana yokka

ఆలోచన చేయాలి థింక్ అబౌట్ వాట్ గాడ్ ఈస్ లైక్ దేవుడు అనగా ఏమిటిది దేని పోలి ఉన్నాడు ఆలోచన చేయాలి సెకండ్లీ రిమెంబర్ రెండోది జ్ఞాపకం చేసుకోవాలి రిమెంబర్ వాట్ గాడ్ హస్ డన్ దేవుడు ఏమి చేసినాడో జ్ఞాపకం థర్డ్లీ కాంటెంప్లేట్ టు కాంటెంప్లేట్ వాట్ గాడ్ హస్ టు ఓబే మూడోదిగా దేవుడు ఏది వేటికి మనము లోబడి ఉండాలి విధేయులమై ఉండాలి చెప్తున్నాడు అదే ఆలోచన చేయాలి సో వై టు వర్షిప్ ఎందుకు ఆరాధన చేయాలి ఫస్ట్ ఇస్ పొజిషన్ మొదటిదిగా ఆయన యొక్క అంతస్తును బట్టి సెకండ్లీ పవర్ రెండోది ఆయన యొక్క అధికారాన్ని బట్టి మూడోది వర్సెస్ సెవెన్ టు నైన్ ఏడు నుండి తొమ్మిది వచ్చి అండ్ ఆల్సో వెర్ సెవెంటీన్ ఆఫ్ సామ్ వన్ ఫార్టీ ఫైవ్ నూట నలభై ఐదో కీర్తనలోని పదిహేడో వచనంలో పర్సనాలిటీ మూడోది ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి సెక్షన్ ఆఫ్ ది సామ్ ఈ కీర్తనలోని ఈ భాగంలో డేవిడ్ డిస్క్రైబ్స్ ద మల్టీ ఫ్యాసిటెడ్ బ్యూటీ ఆఫ్ గాడ్స్ పర్సనాలిటీ దేవుని వ్యక్తిత్వం గురించిన నానా విధములైనటువంటి ఆ గొప్పతనం గురించి వర్ణిస్తుంది లెజెన్ టు ద వర్డ్స్ యూజిస్ ఈయన ఉపయోగించిన పదాలు చూడండి గుడ్నెస్ మంచితనము మంచితనం రైచిస్ నీతి ఇస్ గ్రేషియస్ ఆయన కృప దయస్ కంపాషనేట్ ఆయన ఒక జాలిని స్లో టు యాంగర్ ఆయన త్వరగా కోపీసు లావ్ ఆయన కృపచూపు గుట్టువాల్ అందరిలా ఆయన దయగల వాడి ఆయన నీతిమంతుడు నమ్మదగిన దేవుడు ఈ గుణ లక్షణాలు అన్నీ కూడా దేవుడు ఎలాంటి వాడు అనేది మనకు చూపిస్తాడు హౌహీ డీల్స్ విత్ పీఫెల్ గంగా తన ప్రజలు ఎరువుల ఆయన వ్యవహరిస్తారు సో వీ ఆర్ టెన్బ్రేట్ అండ్ జాయ్ఫుల్లీ సింగ్ ప్రేస్ టు హిమ్ బికాస్ ఆఫ్ ఆయన ఏమై అందును బట్టి సంతోషంగా ఉత్సవం చేసుకోవాలి మనం త్రీ థింగ్ సీన్ మూడు సంగతులు మనం చూసిన పొజిషన్ ఆయన యొక్క వ్యక్తిత్వం ప్రీ ఎమినెన్ టెన్ టు వచ్చినాల్లో ఆయన దేవుడు యొక్క ప్రాధాన్యత ఆల్ బికాస్ గాడ్ నో రైవల్స్ అందరికన్నా పైన ఉన్నవాడు ఆయన ఎందుకనగా ఆయన ఎవరితో శత్రుత్వం లేదు కింగ్ ఆఫ్ కింగ్స్ అండ్ లార్డ్ ఆఫ్ లార్డ్ రాజులకు రాజు ప్రభులకు ప్రభు లివ్ ఇన్ లైట్ ఆఫ్ దిస్ ఫ్యాక్ట్ కాబట్టి ఈ సత్యం యొక్క వెలుగులో జీవించాలి ఫర్ హిస్ వర్క్ సరౌండ్ మన చుట్టూ జరిగించి ఆయన కార్యాలను బట్టి మనం ఆయన స్థుతిస్తున్నట్లు గో ఆన్ టు వర్షిప్ హిమ్ ఫర్ హిస్ వర్క్స్ విత్ ఇన్ అస్ మనలో ఉన్న ఆయన కార్యాలను బట్టి మనం ఆయన స్థుతిస్తూ ఉండాలి నాట్ ఓన్లీ అరౌండ్ అస్ హిస్ వర్క్స్ విత్ ఇన్ అస్ మన చుట్టూ మాత్రమే కాదు మనలో జరిగించే కార్యాలను బట్టి కూడా వీ కెన్ సీన్ సామ్ నైన్టీ సిక్స్ ఆల్సో మీరు తొంభై ఆరో కూడా ఈ విషయాలే చూడొచ్చు సేయింగ్ దట్ దేర్ డైరెక్ట్ లింక్ బిట్వీన్ అవర్ హార్ట్ అండ్ అవర్ టంగ్ దావి అంటారు కదా మన హృదయానికి మన నాలుకకి నేరుగా సంబంధం ఉంది వై స్పీక్ అబౌట్ వాట్ ఈస్ ఇన్ అవర్ హార్ట్ మన హృదయంలో ఉన్న దానిని బట్టే మనము నోటి ద్వారా మాట్లాడతాం సమ్ పీపుల్ రియల్లీ లవ్ టు టాక్ అబౌట్ స్పోర్ట్స్ కొంతమంది నిజంగా క్రీడల గురించి మాట్లాడాలని ఇష్టపడతారు సమ్ अदर పీపుల్ దే వాంట్స్ టు టాక్ మోర్ అబౌట్ దేర్ ఫ్యామిలీ మరి కొంతమంది వారి కుటుంబాన గురించి మాట్లాడడానికి ఇష్టపడతారు సమ్ టాక్ అబౌట్ ద పార్టీస్ కొంతమంది పార్టీల గురించి మాట్లాడతారు సమ్ టాక్ అబౌట్ ద కార్స్ అండ్ హౌసెస్ కొంతమంది కార్లు ఇళ్ళు బంగళాల గురించి మాట్లాడడానికి ఇష్టపడతారు స్టిల్ సమ अदर పీపుల్ ఫోకస్ దేర్ వర్డ్స్ ఆన్ మనీ ఆర్ ద వెదర్ ఆల్సో కొంతమంది డబ్బుని గురించి వాతావరణం గురించి మాట్లాడాలని ఇష్టపడతారు సో ఇఫ్ యు వాంట్ టు నో వాట్ సమ్ వన్ హోల్డ్స్ డియర్ జస్ట్ లిజన్ టు వాట్ దే టాక్ కాబట్టి ఒక వ్యక్తికి ఏది ఇష్టమైనదో మీరు తెలుసుకోవాలంటే వారు మాట్లాడే మాటలు వింటే అర్థమవుతుంది ఇఫ్ అవర్ హార్ట్స్ ఆర్ ఫుల్ ఆఫ్ గాడ్ కాబట్టి మన హృదయం అంతా కూడా దేవునితో నింపబడి ఉంటే దెన్ అవర్ టంగ్స్ వుడ్ బి ఏబుల్ టు స్టాప్ టాకింగ్ అబౌట్ ఐ మీ ఇట్ విల్ స్టార్ట్ టాకింగ్ అబౌట్ హిమ్ టు అదర్స్ అప్పుడు మన నోరు

శక్తివంతమైనవాడు గొప్పవాడు కాబట్టి ఈవెన్ దో హీస్ లైక్ దాట్ ఆ రీతిగా ఆయన ఉన్నా గాని హీస్ ఆల్సో టెండర్ అండ్ లుక్స్ ఇంటూ ద నీడ్స్ ఆఫ్ హిస్ పీపుల్ ఆయన ఎంతో మృదువుగా తన ప్రజల ఎడల వారి అక్కర్లను కూడా పట్టించుకునేవాడు హావ్ యు ఫాలెన్ రీసెంట్లీ ఇటీవల ఎప్పుడైనా నువ్వు పడిపోయావా ఆర్ యు బౌడ్ డౌన్ విత్ ద వెయిట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అండ్ డిఫికల్టీస్ సమస్యలు కష్టాలతో కృంగిపోయి ఉన్నావా ఇఫ్ సో ఒకవేళ అదే నీ దృష్టి అండ్ అండ్ విల్ విల్ ప్రొవైడ్ యు యు వాట్ నీడ్ నీకు ఆయన వెన్ వెన్ ఫాల్ నువ్వు పడిపోయినప్పుడు లిఫ్ట్ అప్ ఆర్ నీవు పడిపోయిన సందర్భాల్లో భారభరితమైన పరిస్థితులు నిన్ను వాట్ ద కీ కీ ఫర్ దట్ టు లుక్ అప్ దీని దీనికి మూలం ఏమిటి ఆయన వైపు చూడాలి డస్ విల్లింగ్లీ విత్ హోల్డ్ ఎనీ గుడ్ థింగ్ ఫ్రమ్ చిల్డ్రన్ దేవుడు ఎప్పుడు కూడా ఇష్టపూర్వకంగా తన ప్రజలకు మేలు చేయకుండా సో డేవిడ్ ఫర్ ఉండడానికి హ్యాండ్ ఫైస్ దిజైర్స్ ఆఫ్ ఎవ్రీ లివింగ్ థింగ్ కాబట్టి దేవుడు ప్రతి సర్వజీవుల కనులు ఆయన వైపు చూస్తున్నవి ఆయన ఆహారం ఇచ్చేవాడు తృప్తిపరచేవాడు ఆయన వైపు పిక్చర్ కూడా చాలా అద్భుతమైన దృశ్యంగా ఉంది కదా ఇన్స్టెడ్ ఆఫ్ గివింగ్ ఆర్ లిటిల్ ఎట్ చూడండి మనం ఏదో మనసులో ఇన్స్టెడ్ ఆఫ్ ఆర్ గివింగ్ లిటిల్ ఎట్ దేవుడు దేవుడు ఆయా సమయంలో ఏదో కొంచమే కోపం ఇచ్చేదానికి బదులు కోపం కోపంతో ఏదో కొంచెం టు దేవుడు తన గుప్పిలి విప్పి సమృద్ధిగా ఇన్ వన్ ఆఫ్ ద మెనీ ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఆఫ్ ద బైబిల్ ఈ సందర్భంలో బైబిల్ అనేకమైన ఆసక్తికరమైనటువంటి ఆ విషయాల్లో

oh what he's is uh, because of his provision

అందునొవనివచ్చనల్ ఆపరేషన్స్ అండ్ ఎఫలక్షన్స్ మేక్ మ్యాన్ క్రై చూడండి బాధలు కృంగుదల ఇవన్నీ కూడా ఒక మనిషిని మొరపెట్టడట్లు చేస్తాయి అండ్ దోస్ క్రైస్ అండ్ సప్లికేషన్స్ మేక్ గాడ్ నియర్ ఆ మొరపెట్టట విజ్ఞాపనలు దేవుని సమీపంగా తెస్తాయి అండ్ దట్ ఇస్ జాన్ కాల్విన్ సెడ్ అది జాన్ కాల్విన్ చెప్పిన మాట వైల్ గాడ్ ఇస్ ద కింగ్ ఆఫ్ ద యూనివర్స్

యూ హావ్ బిన్ డెస్క్వాలిఫైడ్ ఫ్రమ్ హిస్ గ్రేస్ మీలో కొంతమంది అనుకుంటారు దేవుడు ఈజ్ ఆంగ్రియట్ ఆయన నీ మీద ఎంతో కోపగించుకొని ఉన్నాడు నిన్ను అనర్హుడు ఆయన కృపకి నేను అనర్హుడిగా చేసినాడు అనుకుంటాను అండ్ ఈస్ బికాస్ ఆఫ్ మై సిన్స్ ఈస్ వెరీ ఫార్ నేను చేసిన పాప అని బట్టి ఆయన దూరంగా ఉన్నాడు అనుకుంటున్నాడు కానీ అది సత్యం కాదు క్లిజ్ నియర్ టు ఆల్ విత్ వన్ క్వాలిఫైయర్ హౌ ఎవర్

అండ్ నాట్ బీన్ హెర్డ్ ఆర్ డెలివరీ ఇప్పటికి ఎవరు కూడా దేవునికి మొరపెట్టి సహాయం పొందకుండా విడుదల పొందకుండా ఉన్నవారు లేదు అండ్ సెవెంత్లీ వై వీ హావ్ టు వర్షిప్ ద లార్డ్ ఎందుకని మనం దేవుని ఆరాధించాలి ఏడో సంగతి హిస్ ప్రిజర్వేషన్ ఆయన భద్రపరచువాడు 20 20వ వచనం గాడ్ ప్రిజర్వ్స్ దోస్ హూ ఆర్ సేవ్డ్ రక్షించబడిన వారిని దేవుడు భద్రపరచువాడు అండ్ హీ విల్ జడ్జ్ హూ ఆర్ నాట్ సేవ్ ఎవరు రక్షించబడలేదో వారికి తీర్పు తీర్చు సో థిస్ ఈస్ బోర్ కంఫర్టింగ్ అండ్ ఫ్రైటెనింగ్ ఇది ఆదరించేది గాను భయభ్రాంతులు గొల్పేదిగా కూడా ఉంది కదా హాఫ్ విన్ సేవ్డ్ ఫ్రమ్ యువర్ సిన్స్ నీ పాపం నుండి నువ్వు రక్షించబడి ఉంటే అరే బాణగైన్ బిలీవర్ తిరిగి జన్మించిన విశ్వాస వైట్ హావ్ ద కాన్ఫిడెన్స్ దట్ గాడ్ విల్ వాచ్ ఓవర్ యూ దేవుడు నీ కాపుదల కాస్తున్నాడని నిశ్చయత కలిగి ఉండగా ఈ విల్చర్ యూ ఇంటూ హెస్ ప్రజెంట్స్ వన్ యు డై నీవు చనిపోయినప్పుడు ఆయన సన్నిధిలోనికి నేను చేర్చుకుంటాను ఆఫ్ యువర్ సాల్వేషన్ రక్షణ గురించి కలిగి బట్ దట్ వైల్ గాడ్ వాచెస్ ఓవర్ ఆల్ అయితే దేవుడు అందరినీ కావలి కాస్తూ ఉండగా ఇక్కడ నాకు కొంత నిరాశపరిచే సంగతి ఏంటంటే ఇన్స్టిట్ ఆన్ గోయింగ్ దేర్ ఓన్ వే తమ సొంత మార్గంలో తొలగిపోతున్న వారిని బట్టి వారిని నాశనం చేస్తాను ఇఫ్ ఆర్ దిస్ మెసేజ్ దిస్ మార్నింగ్ ఉదయకాలము ఈ వింటున్నట్లయితే కాలము ఈ నెవర్ నువ్వు వింటున్నట్లయితే of forgiveness and salvation. In this verse is a warning to you. Get right with God immediately. In 1 Kings 18 we read. క్షమాపణ రక్షణ అనే ఈ ఈ వరము ఉంటే ఒక హెచ్చరిక వెంటనే దేవునితో సరి మొదటి రాజుల గ్రంథం మనం బయలు ప్రవక్తలు వారి దేవుణ్ణి సమీపించాలని ప్రయత్నిస్తున్నారు బయలు స్పందించినప్పుడు ఏలియా వారిని ఎగతాలు చేస్తున్నారు షౌట్ లౌడర్ ఇంకా గట్టిగా కేగల వేయండి షూర్లీ ఈజ్ ఏ గాడ్ పర్హాప్స్ హి మే బి ఇన్ డీప్ బిజీ ఆర్ ట్రావెలింగ్ ఆర్ హి మే బి స్లీపింగ్ నిజంగా ఆయన దేవుడు నిజంగా ఎక్కడో దూరంగా ఉన్నాడేమో ప్రయాణంలో ఉంటాడేమో లేదా నిద్రపోతున్నాడేమో గట్టిగా అరవండి ఇన్ 1 కింగ్స్ 18:27 వి రీడ్ మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 27వ వచనం ఉంది అన్నమాట సో ద ఇంప్లికేషన్ హియర్ ఇస్ ఇఫ్ యువర్ గాడ్ ఇస్ స్లీపింగ్ వెన్ యు నీడ్ హిమ్ దెన్ యు డోంట్ హావ్ మచ్ ఆఫ్ దట్ గాడ్ ఇక్కడ ఉన్నటువంటి చిక్కులు ఏమిటి అంటే ఒకవేళ నీవు నీకు సహాయం చేయాలి నీ దేవుడు నిద్రపోతా ఉన్నాడు అనుకోండి నువ్వు ఆయన వల్ల ఏ సహాయం పొందలేవు దేర్ ఇస్ నో నీడ్ ఆఫ్ సచ్ గాడ్ అలాంటి దేవుని అవసరం లేదు ఇంకా నీకు వాట్ అబౌట్ ద గాడ్ ఆఫ్ ద బైబిల్ కానీ బైబిల్ లోనే దేవుని మాట ఉంది ప్రిజర్వ్ యు ఆల్ ద టైం ఎల్లవేళలా నిద్రపట్ట వాట్స్ కంక్లూషన్ ముగింపు ఫైనల్ వెర్స్ ఆఫ్ ప్రైజ్ రిపీట్ ఓపెనింగ్ కోరస్ వచ్చేవర్ స్టార్ట్ బిగిని కాబట్టి ఆరంభం ఎక్కడ మనం ఏది ఆరంభించమో స్థుతికీర్తనలోని ఈ ముగింపు మాటలు చూస్తున్నా వాట్ ఈ రిటైన్ రాయబట్టి ఎవరి క్రీచర్ ప్రైజ్ హోలీ నేమ్ ఫర్ ఎవర్ అండ్ శరీరులు అందరు ఆయన పర్శుద్ధ నామం నిత్యము సర్వ శరీరులు సర్వ శరీరు

I mean, feel like it or not. Mugimpolo, new kaliyuna watan nitna bati. Adinik systemaina lekpoena. Wait, a nitu to kura nitshamuno devune stutin ani me maliprotsa istna. Let every creature praise his holy name for ever and ever. Sarva sharirulu ayna parshada nama mano nityamu sanatin Seven important things I have kept before you from Psalm 145.

ఇన్స్పిరి ఆత్మతో సత్యము ఆయనను ఆరాధించలాగిన దేవుడు మనకు సహాయం చేయను ప్రార్థన చేసుకుందాం లవింగ్ హెవెన్లీ ఫాదర్ ప్రేమ గల మా పరిలోక్రిడ్ యు గ్రేట్ దేవా గొప్ప దేవుడు నీవు మాత్రమే దేవుడు వాట్ వండర్ఫుల్ థింగ్ టు నో అబౌట్ యువర్ మీ యొక్క స్థానం గురించి మీ యొక్క శక్తి అధికారం తెలుసుకున్న ఎంత అద్భుతమైన పర్సనాలిటీ అండ్ ప్రియ వ్యక్తి వ్యక్తిత్వాన్ని అలాగే మీ ప్రధాన్య నువ్వు అందరికన్నా పైన ఉన్నవాడు అని యువర్ ప్రొవిజన్స్ మీ యొక్క సదుపాయాలను సదుపాయాలు సన్నిధి మీరు భద్రపరచు యు ఆర్ ఆల్ ఇన్ ఆల్ ఫర్ దేవాను మాకు సర్వంలో సర్వం హార్ట్స్ ఆర్ ఫిల్డ్ విత్ ఓ లాడ్ జాయ్ ప్రేస్ వర్షిప్ అండ్ థ్యాంక్స్ మీ మా హృదయాలు ఎంతో సంతోషం స్థుతి ఆరాధన ప్రభా కృతజ్ఞతలతో నిండి ఉండేది ఫ్రీ డే వీ ఆర్ ఎంజాయింగ్ ద మెర్సియన్ దినము ప్రభా మీ యొక్క కృప మీ కనికరాలన్నీ మేము అనుభవిస్తున్నం హార్డ్ వి ఆర్ ద రెసిపియంట్స్ ఆఫ్ దై లావ్ దేవాని ప్రేమ అని మేము పొందిన వారి మీ థ్యాంక్ యూ ఓలా దేవా మీకు వందన జీజస్ ప్రేషియస్ నేమ్ వి ప్రేస్ ప్రభువారి ప్రశస్తమైన నామంలో ప్రార్థించి వేడుకుంటు నామ తండ్రి ఆమ్ ఆ మేం God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel, John Victor Hebron.